హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో పాలకూరతో కర్రీ చేశానండి, పాలకూర ఉల్లికారం. సో మనం ఎప్పుడు పాలకూరతో పప్పు చేసుకుంటూ ఉంటాం కదా, సో పప్పు పాలక్ పన్నీర్ ఇవన్నీ చేసుకుంటాం కదా. సో ఉల్లికారం కూడా చాలా టేస్టీగా ఉంటుంది, అన్నంలోకి చపాతీలోకి దేనికైనా బాగుంటుంది. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. సో నేను 2 కట్టలు తీసుకున్నానండి పాలకూర. కడిగి వాష్ చేసి ఇలా కట్ చేసుకుంటున్నాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ ఉల్లికారానికి ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 2 స్పూన్స్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఎండుమిర్చి మీకు కారం సరిపడినంత వేసుకోండి, నేనైతే 5 వేసుకుంటున్నాను. సో అది వేగిన తర్వాత తీసి చల్లారాలి. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసి ఒక 3 ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకున్నాను. ఇవి కొంచెం కలర్ మారాలి, కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. సో అవి కూడా తీసి చల్లారనివ్వాలి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకున్నానండి, ఒక 5 స్పూన్స్. కొంచెం ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసుకొని వెల్లుల్లి ఇలా కచాపచ్చగా దంచి వేసుకోవాలి. సో ఇవంతా బాగా వేగాలి, చిటపట అనాలి. కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. సో అవి ఆవాలు అంతా చిటపట అనిన తర్వాత కట్ చేసుకున్న పాలకూరని కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు వేయించాలండి. సో అది వేగే లోపల మనం ఈ పేస్ట్ని, ఉల్లికారాన్ని మిక్సీ పట్టుకుందాము. తిరగమాత వేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టేసి తర్వాత కొంచెం చింతపండు, వేయించుకున్న ఆనియన్స్, ఇందులోనే కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కొంచెం కచ్చపచ్చగా వేసుకోవాలండి. ఇది మెత్తగా వేసుకోకూడదు. చూడండి ఇలా వస్తే సరిపోతుంది, ఎందుకంటే మధ్య మధ్యలో ఆనియన్స్ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. సో ఇది మగ్గిపోయింది కదా పాలకూర, సో ఇందులో మనం మిక్సీ వేసుకున్న పేస్ట్ కూడా, ఆనియన్ పేస్ట్ కూడా వేసేసుకొని ఒక 2 మినిట్స్ వేయించాలండి. ఇంకా దీనికి కారము ఉప్పు ఏం అవసరం లేదండి, మనం ఆల్రెడీ పేస్ట్లో వేసేసాము. కారం మీకు నీడ్ అనిపిస్తే ఇంకొంచెం వేసుకోండి. ఒక 2 మినిట్స్ ఇట్లా మూత పెట్టేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఒక 1 మినిట్ అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతే, చాలా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి చాలా బాగుంటుందండి పాలకూర ఉల్లికారం. పప్పు చేసుకుంటూ ఉంటాం కదా, పప్పు పాలక్ పన్నీర్ కూడా చేస్తాము. సో ఇలా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.